ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 6వ రాశి కన్యరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని lakota prashna shastram అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. కన్యరాశి వారి జ్యోతిష బలం, స్వభావం, యోగ బలం, నడుస్తున్న ఘడియ ఎలా ఉందో ఈ మాసం చూద్దామండి. జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ఎలా ఉందో చూద్దాం 2024వ సంవత్సరం. కన్యరాశి వారి జాతకంలో 6 గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా మాత్రం ఈ నెల ప్రతి రాశి వారికి ఎక్కువ శాతం 6 గవ్వలు పడుతుందండి. శుక్రమహారదశ గవ్వలు, అందులో జూన్ నెల అంటే 6వ నెల. కానీ చాలా వరకు మాత్రం 6వ నెల 6వ సంఖ్య అన్ని రాశుల వారికి, అన్ని నక్షత్రాల వారికి చాలా వరకు మంచి యోగ బలమే ఉంటుందండి. ప్రతి ఒక్క సంఖ్య కావచ్చు, అన్ని రకాల రాశి వారికి, నక్షత్రాల వారికి అనుకూలమే ఉంటుంది. కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి, ఉన్నా సరే వాటిని కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే వారికి మంచి జరిగే అవకాశాలు కూడా ఉంటుంది. ముఖ్యంగా కన్యరాశి వారి జాతకంలో 6 గవ్వలు పడ్డాయి కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారికి. నష్టయోగం అయితే ఏం లేదు వారి జాతక బలానికి. నవగ్రహాలు వారికి అన్ని గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయండి. నరదృష్టి అధికం లేదు, అధికం ఉంది కాబట్టి ఈ నరదృష్టికరమైన ఇబ్బందులు వెళ్ళిపోవాలంటే మరి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, నరసింహస్వామిని ఆరాధన చేయటం, రాఘవేంద్ర స్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. లేదా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గోమాతను పూజ చేయటం చాలా వరకు మంచిది కన్యరాశి వారు. అలాగే వివాహంలో చిక్కులు చికాకులు వస్తున్నవారు, వివాహ విషయంలో నచ్చిన సంబంధం దూరమవుతున్నవారు, అలాగే మాత్రం సంబంధం దగ్గరకు వచ్చి దూరం అవుతున్నవారు, అలాగే వీరి జాతకంలో వివాహ విషయంలో సంక్లిష్టమైన పరిస్థితి అంటే వీరికి నచ్చితే వారికి నచ్చకపోవడం, వారికి నచ్చితే వీరికి నచ్చకపోవటం, అలాగే మాత్రం ఏదో ఒక పేచీ కారణంలాగా చెప్పుడు మాటల మూలంగా సంబంధాలు దూరం కావటం, ఇలాంటి సంఘటనలు జరుగుతున్న వారు మాత్రం స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఖచ్చితంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం శివపార్వతుల కళ్యాణం చేయించడం చాలా వరకు మంచిదండి, శ్రేయదాయకం చాలా వారికి. ఇది కన్యరాశి వారికి చాలా అనుకూలం ఉంటుంది. అన్ని రాశుల వారు కూడా ఫలితం కానీ ముఖ్యంగా ఈ నెలలో కన్యరాశి వారికి అనుకూలం ఉంటుంది. వారి జాతక బలంలో జ్యేష్ఠ యోగ బలం, జ్యేష్ఠమాస యోగ బలం ఉంటుంది కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా సంతాన విషయంలో కూడా ఏమైనా ఆటంకాలు, చిక్కులు, చికాకులు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. సంతాన దోషాలు స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే తొలగిపోతుంది. అలాగే దీర్ఘకాలంగా రోగబాధలు ఉన్నవారు, రుణ చిక్కులు ఉన్నవారు, దారిద్ర్య బాధలు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం ఇంకో విషయం ఏంటంటే శివపార్వతుల కళ్యాణం ఎప్పుడు చేయాలని సందేహం ఉండవచ్చు. వారు ఎప్పుడు చేసినా చాలా మంచిది. ఏ మాసంలోనైనా సరే మాత్రం సద్బ్రాహ్మణుల్ని అడిగి వారి మాటతో వారు ఆ పని మొదలుపెట్టి ఆ కార్యం చేయించుకోవడం వారికి చాలా శుభయోగం ఉంటుందండి. వారి జాతక బలానికి అన్ని రకాల యోగ బలంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా కలిసి వస్తుందండి ఈ నెల వీరి జాతకంలో. ఉత్తరా నక్షత్రం వారు కలిసి వచ్చే అవకాశం ఉంది. హస్త నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి కాబట్టి, ఆటంకాలు ఉంటాయి కాబట్టి విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే వేరే దేశం వేరే రాష్ట్రం పోవాలనుకునే వారికి అంతగా అనుకూలత ఉండదండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, టైం తీసుకోవడం మంచిది. ఇక ఉద్యోగస్తులకు చూడాలంటే మాత్రం వారు ఒక స్థానం నుంచి ఇంకో స్థానం మారాలనుకునేవారు, బదిలీ కోరుకునే వారికి తప్పకుండా వారి మనోసిద్ధి ప్రాప్తిరస్తు అయ్యే అవకాశం ఉంది. అలాగే మాత్రం నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అలాగే ప్రైవేటు ఉద్యోగస్తులు కావచ్చు, వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వ్యాపారస్తులకైతే తిరుగు ఉండదు. వీరి జాతకంలో నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంటుంది. విపరీతమైన నరదృష్టి ఉంది కాబట్టి ఇందాక చెప్పినట్టు ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, లక్ష్మీనరసింహస్వామిని ఆరాధన చేయటం చాలా మంచిది. మంగళవారం కావచ్చు, శనివారం కావచ్చు, ఆంజనేయ స్వామి పుట్టినరోజు మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిది మంగళవారం రోజు. అలాగే మాత్రం శనివారం రోజు వెంకటేశ్వర స్వామి కానీ లేదా నరసింహస్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం కన్యరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే ఇంకా 6 గవ్వలు పడ్డాయండి. ఈ 6వ నెల మాత్రం 6వ సంఖ్య ప్రతి రాశి వారికి వదిలిపెడతలేదు. చాలా వరకు శుభసూచకమే ఉన్నది వీరి జాతకానికి. రాజకీయ రంగం వారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కొందరికి దుర్వార్తలు వినే అవకాశం ఉంది రాజకీయ రంగంలో, కొందరికి శుభవార్తలు వినే అవకాశం ఉంది. అంటే ఒకే రాశి వారికి ఇలా ఇలా జరుగుతుందని అనుమానం ఉండవచ్చండి. పుట్టిన ఘడియ కావచ్చు, తిథి కావచ్చు, టైం కావచ్చు, లేదా మాత్రం డేట్ కావచ్చు, ప్రాంతం కావచ్చు, శుభ అశుభ యోగ బలం ఉంటుంది కాబట్టి అలా జరిగే అవకాశం ఉంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే కన్యాలగ్నంలో పుట్టిన వారు వేరే రాశి ఏదైనా సరే ఉండొచ్చు. మేషరాశి నుంచి మీనరాశి వరకు 12 రాశులు, ద్వాదశ రాశి ఏదైనా ఉండొచ్చు. అందులో కన్యాలగ్నంలో పుట్టినవారు కన్యరాశి వారు అయితే మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. కన్యాలగ్నంలో పుట్టినవారు ఏరే రాశిలో మాత్రం ఒక మకర కుంభరాశి తప్పించి ఏ రాశి అయినా కలిసి వచ్చే అవకాశం ఉందండి వారి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం స్త్రీలకు కూడా కలిసి ఉంటుంది, స్త్రీలకు కూడా కలిసి వస్తుంది వీరి జాతకంలో. ఏ పని చేసినా కూడా మాత్రం వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, విద్య కావచ్చు. ఇప్పుడు స్త్రీలు మహిళా రంగంలో మాత్రం పురుషులతో పాటు 50%, 100కి 50% అన్ని రంగాల్లో వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. క్రీడాకారులకు, కళాకారులకు చాలా వరకు యోగ బలం ఉంటుంది. వ్యవసాయం చేసే వారికి ఇబ్బంది తప్పదండి. ప్రతి రాశి వారికి, ప్రతి నక్షత్రం వారికి ఈ నెల మొత్తం మాసం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఇంకా మాత్రం పాడి పరిశ్రమ రంగం వారికి కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పండ్ల తోటలు పండించేవారు కావచ్చు, పండ్లు పండించేవారు కావచ్చు, తోట రంగంలో వ్యవసాయ యోగ బలం చేసేవారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే 12 గవ్వలు పడ్డాయి, 6 6. మూడవసారి గవ్వలేసి చూద్దాం కన్యారాశి వారి జాతక బలం మీద. మూడవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి వైద్య రంగంలో అలాగే విద్యారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఇరిగేషన్ సంబంధించిన ఉద్యోగస్తులకు మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. రెవెన్యూ రంగం వారికి కలిసి వస్తుంది. మున్సిపాలిటీ రంగం వారికి చిక్కులు చికాకులు తప్పవు. అలాగే మాత్రం వీరి జాతకానికి వైద్య విద్యార్థులు కావచ్చు, వేద విద్యార్థులు కావచ్చు, అలాగే మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి పేరు మీద. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం స్టాక్ మార్కెట్ వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్, బ్యాంక్ రంగంలో ఉన్న వారికి కలిసి వస్తుంది. ఖగోళ శాస్త్ర రంగంలో వారికి కూడా కలిసి వస్తుంది. అని మేధావులు కూడా మాత్రం చాలా మంచి యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారికి మాత్రం చాలా వరకు వారి నిర్ణయం మంచిగా ఉంటుంది. ఆ జరిగే పని మాత్రం కొన్ని మాసాల తర్వాత జరిగే అవకాశం ఉంటుందండి. పెద్దల నుంచి వచ్చే చిక్కులు కావచ్చు, చికాకులు కావచ్చు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. పెద్దల ఆస్తి తగాదాలు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అన్నదమ్ములతో కానీ, దాయాదులతో కానీ, రక్త సంబంధులతో కానీ రుణ చిక్కులు, భూమి చిక్కులు, అలాగే గృహ చిక్కులు ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉందండి. అంటే ఆ చిక్కులు తొలగిపోతాయండి. అలాగే వివాహ విషయంలో భార్యాభర్తల్లో మాత్రం దూరం ఉన్నవారు దగ్గరకు అయ్యే అవకాశం ఉంది. పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు ఉన్నవారు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిది. ఈ కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే ముఖ్యంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా మంచిది. మొత్తం వీరికి గవ్వలు పడ్డాయండి. 17 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. 17వ సంఖ్య వీరికి అనుకూలమైనది ఉంది, నష్టమైతే ఏం లేదు. కానీ నరదృష్టి అధికం ఉంది కాబట్టి ఆంజనేయ స్వామి పూజ, నరసింహస్వామి పూజ చేయటం చాలా మంచిది. విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.